Mahabubabad నియోజకవర్గంలోని నూతనంగా ఏర్పడినటువంటి ఇనుగుర్తి మండలానికి ఈరోజు కొత్తగా వన్ not eight అంబులెన్స్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఒక్కొక్కటిగా ఇనుగుర్తి మండలాన్ని మిగతా మండలాలతో పోలిస్తే అన్ని సౌకర్యాలు సమంగా ఉన్నట్టుగా చేయాలనే ఒక మంచి సంకల్పంతో మన అసెంబ్లీ ఆవరణలో కూడా నేను మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ ఎంపీడీఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసులతో పాటుగా పోలీస్ స్టేషన్ కూడా తొందరలో నిర్మిస్తామని చెప్పేసి వాళ్ళు కొంతమంది అధికారులను కూడా ఇక్కడ పంపించడం జరిగింది. అదేవిధంగా ఏది ఏమైనా ఈ ఇనుగుర్తి మండలం ప్రగతి పదంలో నడవాలి, మీరందరూ ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పేసి ఇక్కడ చాలామంది తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉంటే రోగులకు ఇక్కడి నుంచి మహబూబాబాద్ హాస్పిటల్ షిఫ్ట్ చేయాలంటే చాలా ఇబ్బంది ఉందనగానే నేను పోయి గౌరవ మన హెల్త్ మినిస్టర్ గారిని దామోదర్ రాజనరసింహ గారిని కలవగానే వారు పాజిటివ్గా స్పందించి వెంటనే వారి స్పెషల్ కోటా నుండి మనకు ఒక అంబులెన్స్ ఇవ్వడం నిజంగా కూడా మొత్తం ఇనుగుర్తి మండల గ్రామస్తులందరి తరఫున, కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏది ఏమైనా ఇక్కడ ఉన్నటువంటి మన ప్రైమరీ హెల్త్ సెంటర్ని మనం డెవలప్ చేద్దాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా దీన్ని ముప్పై పడకల హాస్పిటల్ కూడా ఏర్పాటు చేద్దామని చెప్పి ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మొత్తం ఇనుగుర్తి మండలం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రత్యేకంగా మానుకోట నియోజకవర్గంలోని ఇనుగుర్తి మండలం గురించి అసెంబ్లీలో మాట్లాడినందుకు ప్రత్యేకంగా మండల ప్రజల తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.